కార్తీక పురాణము 25వ అధ్యాయము. దూర్వాసుడు అంబరీషుని శపించుట. అంబరీషా, పూర్వజన్మలో చేసిన కొద్ది పాపము వలన నీకు ఈ అనర్థము వచ్చినది. నీవు బాగా ఆలోచించి నీకు నచ్చిన విధంగా చేయుము. ఇక మాకు సెలవు ఇప్పించవలసినది అని పండితులు అన్నారు. అందుకు అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా ఆలోచన కూడా విని వెళ్ళండి. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రుని యొక్క శాపమేమీ పెద్దది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరచుట కూడా కాదు. ద్వాదశి నిష్టకు భంగం కలగదు. అప్పుడు దుర్వాసుడు నన్ను నిందించలేడు. నేను చేసిన పూర్వపుణ్య ఫలము నశించదు. కావున నీటిని తాగి ఆయన వచ్చే వరకు వేచి ఉందును అని వారి ఎదుటనే నీటిని త్రాగాడు. అంబరీషుడు నీటిని తాగిన మరుక్షణంలోనే దుర్వాసుడు వచ్చాడు. వచ్చిన వెంటనే ఆ ముని దివ్య దృష్టితో విషయం తెలుసుకొని పట్టరాని కోపంతో ఆవేశంతో పళ్ళు పటపటా కొరుకుతూ, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకుండా నీవు ఎందుకు భుజించావు? ఎంత నిర్లక్ష్య! అతిథికి అన్నం పెట్టెదనని ఆశ చూపి పెట్టకుండా తాను తిన్నవాడు అశుద్ధము తిన్నువాడగును. మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానము చేసి అది కూడా భోజనముతో సమానమైనదే. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మకాన్ని పోగొట్టుకున్నావు అగుదువే కాని హరిభక్తుడు కావు. శ్రీహరి బ్రాహ్మణులను అవమానించుట సహించడు. నన్ను అవమానించుట శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరినిందాపరుడు మరి ఒకడు ఉండడు. నీవు మహాభక్తుడనని అతి గర్వముతో ఉన్నావు. ఆ గర్వముతో నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరచుటకే నీటిని త్రాగావు. అంబరీషా, నీవు పవిత్రమైన రాజకుటుంబములో పుట్టినావు. ఇప్పుడు నీ వంశము కలంకమైనది అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టాడు. అంబరీషుడు ముని కోపమునకు గడగడలాడుతూ చేతులు జోడించి, మహానుభావా, నా అజ్ఞానముచే ఈ పొరపాటు చేసి తిని. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయా దాక్షిణ్యములు గలవారు, కావున నన్ను కాపాడము అని అతని పాదములపై పడి వేడుకున్నాడు. దయాశూన్యుడైన దుర్వాసుడు అంబరీషుని తలపై తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపము ఇవ్వకుండా ఉండకూడదు. నీవు వరుసగా మొదటి జన్మలో చేపగాను, తాబేలుగాను, వరాహముగాను, సింహముగాను, వామనుడుగాను, క్రూరుడైన బ్రాహ్మణుడుగాను, మూఢుడైన రాజుగాను, రాజ్యము లేనట్టి రాజుగాను, పాషాండ మతస్థునిగాను, పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదువుగాక అని ఆవేశంతో శపించాడు.
ఇంకనూ కోపము తగ్గక మరలా శపించుటకు పూనుకొనుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలగకుండా అంబరీషుని హృదయములో ప్రవేశించి ఆ అవతారాలు తాను ఎత్తడానికి స్వీకరించాడు. మునివర్యా, మీ శాపం అనుభవింతునని ప్రాధేయపడ్డాడు. అయినా దుర్వాసుడు ఇంకనూ కోపము పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అవతరింపజేశాడు. ఆ సుదర్శనము కోటి సూర్య ప్రభలతో అగ్నిజ్వాలలో ప్రక్కుచూ దుర్వాసుని వైపు రాగా అంతట దుర్వాసుడు ఆ చక్రము తనని మసిచేయునని భావించి ప్రాణభయంతో బ్రతుకుజీవుడా అని పరిగెత్తసాగాడు. మహా తేజస్సుతో చక్రాయుధము దుర్వాసుని తరుముచుండగా దుర్వాసుడు తనను కాపాడమని భూలోకమును ఉన్న మహామునులను, దేవలోకములోని దేవేంద్రుని, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారు సైతము చక్రాయుధము బారి నుండి దుర్వాసుని కాపాడలేకపోయారు. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి పంచవింశోధ్యాయము అనగా 25వ రోజు పారాయణము సమాప్తము. స్వస్తి.